భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ప్రత్యేక సమావేశం నుంచి వెలుపలకు వచ్చి మాకు న్యాయం చేయాలంటూ నిరసన వ్యక్తం చేసిన మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, బీఆర్ఎస్ కౌన్సిలర్లు. ఈ సందర్భంగా హరిప్రియ మాట్లాడుతూ సమావేశంలో పాల్గొనేందుకు ఎమ్మెల్యే కోరం కనకయ్యని కిడ్నాప్ చేయడం జరిగిందని, దీనికి బాధ్యులైన కనకయ్య మున్సిపల్ చైర్మన్ డీవీపై కిడ్నాప్ కేసు నమోదు చేయాలని, జరిగిన పరిణామాలు జిల్లా కలెక్టర్ ఎస్పీకి చెప్పడం జరిగిందని, ఆధారాలు పంపించామని, అలాగే మరోసారి సమావేశం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కాగా ప్రత్యేక సమావేశం నిర్వహించిన కొత్తగూడెం ఆర్డీఓ శిరీష మాట్లాడుతూ మొత్తం ఇరవై నాలుగు మంది సభ్యులలో సమావేశానికి పదిహేను మంది సభ్యులు హాజరయ్యారని, అవిశ్వాసం పూర్తి కావడానికి పదిహేడు మంది సభ్యులు కావాల్సి ఉండటంతో కొంతసేపు సమయం ఇవ్వడం జరిగిందని, అయినా రాకపోవడంతో అవిశ్వాసం విరిగిపోయినట్టు ప్రకటించారు.
ఓకే, చెప్పండి.
గౌరవ కలెక్టర్ గారు, ఇల్లెందు మున్సిపాలిటీ ఇప్పుడున్నటువంటి చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు మీద అవిశ్వాసం ఇచ్చిన తరువాత ఎన్నోసార్లు ప్రజెంట్ ఉన్న కౌన్సిలర్లు అందరూ కూడా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అలాగే వాళ్ళందరూ కూడా హైకోర్టును ఆశ్రయించి మాకు ప్రొటెక్షన్ కావాలి, స్వతంత్రంగా మేము అవిశ్వాస తీర్మానంలో పాల్పంచుకోవడం కావాలి అనేసి హైకోర్టు నుంచి కూడా ఉత్తర్వులు ఎస్పీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఈ రోజు మున్సిపాలిటీ దగ్గరికి వచ్చినటువంటి పదిహేడు మంది కౌన్సిలర్లలో కుక్కు నాగేశ్వరరావు గారిని స్వయంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు ఆయనే వచ్చి ఆయన అనుచరులతోటి లాక్కెళ్ళినటువంటి వైనాన్ని ఈ రోజు రాజ్యాంగబద్ధంగా చట్టాలను అటు ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే ఒక కౌన్సిలర్ ని కిడ్నాప్ చేసినటువంటి సంగతి ఈ రోజు మీడియా అలాగే డిపార్ట్మెంట్ పోలీసు వారి సమక్షంలో జరిగింది. అంతేకాకుండా వారితో పాటు నేను కూడా రూమ్ లో లాక్ అయ్యాను. కుక్కు నాగేశ్వరరావు గారిని లాక్కుంటూ వెళ్లే పరిస్థితిలో నన్ను కూడా వారితో పాటు రూమ్ లో లాక్ చేసినప్పుడు గౌరవ కలెక్టర్ గారికి ఫోన్ చేశాను, డిఎస్పీ గారికి కాల్ చేశాను. మేము పలానా ఎంపీడీఓ ఆఫీస్ లో మమ్మల్ని లాక్ చేశారు, వచ్చి తీసుకెళ్ళండి అనేసి అన్నా కూడాను మళ్ళీ అక్కడి నుంచి కుక్కు నాగేశ్వరరావు గారిని తప్పించేంత వరకు ఎవరు కూడాను అక్కడ కనిపించినటువంటి సందర్భం లేదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అన్నారు. మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటే నిజంగా డిపార్ట్మెంట్ గనక హైకోర్టు ఉత్తర్వులను బేఖాతరు చేస్తుంటే గనక వాళ్ళు ఖాతరు చేసి ఈ రోజు ప్రొటెక్షన్ ఇచ్చుంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లో మనం చూస్తా ఉంటే కోరం కనకయ్య గారు లాక్కెళ్ళినటువంటి విజువల్స్ లో మున్సిపాలిటీ ఆఫీస్ క్లియర్ గా కనబడతా ఉంది. మరి ఎలా వచ్చారు వాళ్ళ రౌడీ అనుచరులు అనేది కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు ఇంతమంది మహిళా కౌన్సిలర్లు గత సంవత్సరంన్నర కాలం పాటుగా ఇప్పుడున్నటువంటి డివి చైర్మన్ మాకు వద్దు అనేసి ఎన్నో సార్లు పర్యాయాలు కూడాను కలెక్టర్ గారు కోరం కంప్లీట్ అవడానికి పూర్తిగా పదిహేడు మంది ఉన్నా కూడా ఈ రోజు ఇద్దరిని తప్పించి కోరం పూర్తి కానియకుండా మరి ప్రజాస్వామ్యాన్ని కూరీ చేసి మరి ఈ రోజు వాళ్ళు రాజ్యాంగబద్ధంగా ఎంతో స్వతంత్రంగా వాళ్ళు ఓటేసుకోవాల్సినటువంటి పరిస్థితిని లేకుండా చేశారు ఈ రోజు అధికార పార్టీ ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు. మేము ఒకటే, మరి ఇప్పుడున్నటువంటి మహిళా కౌన్సిలర్లు అందరూ కూడా బెదురుతా ఉన్నారు, మా రక్షణకి ఎవరు బాధ్యులు అనేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి స్వయంగా లాక్కెళ్తున్నటువంటి ఫోటోలు కావచ్చు, వీడియోస్ కావచ్చు కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. ఎస్పీ గారితో మాట్లాడి ఎస్పీ గారికి కూడా పంపించడం జరిగింది. మేము ఒకటే న్యాయం కోరుతా ఉన్నాము, ప్రజాస్వామ్యబద్ధంగా మరి ఏదైతే కోరం కంప్లీట్ అవడానికి అందరూ వచ్చి ఉన్నా కూడా ఇద్దరిని దౌర్జన్యంగా లాక్కెళ్ళినటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మరలా మున్సిపాలిటీలో అవిశ్వాసం మేము కోరుతా ఉన్నాము. అలాగే ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ ని తీసుకెళ్లారో అధికార పార్టీ ఎమ్మెల్యే కోరం కనకయ్యపై కూడా మరి చర్యలు తీసుకోవాల్సిందిగా, వాళ్ళందరిపైన వారి అనుచరుల పైన కూడా కేసు ఫైల్ చేయాల్సిందిగా, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ని మరి డివియేట్ చేస్తూ వాళ్ళు ఏ విధంగా తీసుకెళ్లారో కూడా ఎస్పీ గారు కూడా అలాగే కలెక్టర్ గారు కూడా మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. We want justice from the అధికారం.
We want, we want, we want, we want.
ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగున ఇల్లందు మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్ అవిశ్వాస తీర్మానానికి నేను కలెక్టర్ తరఫు నుంచి ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించబడ్డాను. ఆ అవిశ్వాస తీర్మానం ఐదు రెండు ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు సమావేశం చేయడం జరిగినది. ఆ సమావేశంలో మనకి మొత్తం కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ మనకి twenty four members plus ex officio twenty five members అయితే మనకి పదిహేను మంది మాత్రమే వచ్చారు. వచ్చిన తర్వాత ఆ సమావేశంలో వారికి టైం ఇవ్వడం జరిగింది. పన్నెండు గంటల వరకు వాయిదా వేసి మనకి కోరం తక్కువ ఉంది, కోరం కావాలంటే పదిహేడు మంది కావాల్సి ఉంది కాబట్టి పన్నెండింటికి తిరిగి సమావేశం చేశాము. చేసిన తర్వాత పదిహేడు మంది కోసం చూస్తే మళ్ళీ అదే పదిహేను మంది మాత్రమే మనకి సమావేశానికి హాజరయ్యారు. కోరం టూ థర్డ్ కోరం లేదు కాబట్టి ఈ అవిశ్వాస తీర్మానాన్ని వీగిపోయినట్టుగా మేము ప్రకటించాము. క్లోజ్ చే ప్రకటించి క్లోజ్ చేసి ఈ యొక్క రిపోర్ట్ ని మనం పై ఆఫీసర్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ఇద్దరిని కిడ్నాప్ చేశారని అంటున్నారు కదా మేడం.
అది నేను సమావేశానికి రావడం వరకే కానీ బయటి సమస్యలు మాకు కావాలి. కిడ్నాప్.